అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. ప్రజెంట్ సొసైటీలో కూడా చాలా అంటే చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. చిన్నపిల్లల మీద నుంచి ఆరేళ్ల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ల ముసలిళ్ళ వరకు కూడా అందరి మీద జరుగుతున్నాయి. అసలు మెయిన్గా ఈ అత్యాచారాలు జరగడానికి గల కారణాలు ఏంటి, అసలు దీనికి బాధ్యులు ఎవరు అని చెప్పేసి తెలుసుకోవడానికి ఇప్పుడు మనతో పాటు కోట నిరంజన్ గారు ఉన్నారు, motivational speaker. సార్ని అడిగి తెలుసుకుందాం అనమాట. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్ ఇప్పుడు అంటే ఈ టాపిక్ డిస్కస్ చేయడానికి చాలా బాధగా ఉంది ఫస్ట్, కాకపోతే ఈ డిస్కస్ చేయదు డిస్కస్ చేయక తప్పదు మనకి, ఎందుకంటే సొసైటీలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి.
Okay okay sir.
అసలు మెయిన్గా స్త్రీలపైన అత్యాచారాలు జరగడానికి గల కారణాలు ఏమంటారు?
సార్ మెయిన్గా ఇది ఎందుకంటే ఈ సబ్జెక్టు వింటేనే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సంఘంలో జరుగుతున్న అన్యాయాలను మనము చూస్తున్నాము, రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి, అవి తక్కువ కావట్లేదు. ఎన్ని అధికారాలు వచ్చినా, ఎంతమంది దాని గురించి మాట్లాడినా, ఎన్ని చట్టాలు ఏర్పడినా, భయంకరమైన చట్టాలు ఏర్పడినా కూడా ఈ యొక్క అత్యాచారాలు అనేటివి తగ్గట్లేదు, ఎక్కువ అవుతున్నాయి. దీనికి మెయిన్ రీజన్ ఒకటే సార్, ఏంటంటే కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం కావడం, మనుషుల మధ్య ప్రేమ తగ్గిపోవడం, చెప్పేవాళ్ళు లేకపోవడం, నేర్పించే వాళ్ళు లేకపోవడం, ప్లస్ సొసైటీ వాళ్ళంతలా వాళ్ళు చూజ్ చేసుకోవడం, వాళ్ళు చూజ్ చేసుకునే ఆ మార్గంలో నడవడం, కొన్నింటికి తొందరగా ప్రేరేపిత కావడం, ఇలాంటివి లోకంలో ఈనాడు జరుగుతూ ఉన్నాయి. దానికి మెయిన్ రీజన్ తల్లిదండ్రుల పాత్ర పాత్ర చాలా ముఖ్యమైనది సార్. ఎందుకంటే తల్లిదండ్రులు ఈనాడు ఏం చేస్తున్నారు, ఉమ్మడి కుటుంబాల నుంచి చిన్న కుటుంబాల వరకు వచ్చారు. చిన్న కుటుంబాల్లో ఎవరికి వాళ్ళు ఉద్యోగాలకంటే వెళ్తున్నారు. తండ్రి ఉద్యోగానికి వెళ్తున్నాడు, తల్లి ఉద్యోగానికి వెళ్తుంది, పిల్లలేమో స్కూళ్ళకు వెళ్తున్నారు. ఉద్యోగాలు చేసుకోలేకపోతే కానీ వాళ్ళు పుట్ట గడవదు, గడవని పరిస్థితి, రెంట్ కట్టలేని పరిస్థితి. ఎందుకంటే ఈనాడు ఈఎంఐ సొసైటీ అనేది ఒకటి వచ్చింది మార్కెట్లో. ప్రతిదానికి ఈఎంఐ. నలభై వేలు సంపాదిస్తున్నాడంటే ముప్పై ఐదు వేల వరకు ఈఎంఐ కడుతూనే ఉంటాడు, నలభై వేలకు మించి కూడా కడుతూ ఉంటాడు. క్రెడిట్ కార్డ్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. ఇలాంటి విలాసాలకు ఎప్పుడైతే మనిషి అలవాటు పడ్డాడో, వాళ్ళకు లేకు వాళ్ళకు ఉన్నది మనకు లేదు అని ఎప్పుడైతే ఆలోచిస్తున్నాడో, విలాసాలకు ఎప్పుడైతే అలవాటు పడ్డాడో, ఎప్పుడైతే పిల్లలని ప్రేమగా చూసుకోవడం మర్చిపోయాడో, అప్పటి నుంచే సార్ లేని కోరికలు పిల్లల్లో పుడుతున్నాయి, లేని ఆశ పిల్లల్లో పుడుతున్నాయి. అంతెందుకు సార్, ఉమ్మడి కుటుంబం అంటే పెద్దగా ఇల్లు ఉండేది, మూడు గదులు ఉండేది, అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, తాత నాయనమ్మ ఉండేవాళ్ళు. ఆనాడు పిల్లలకు భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి మహామహా కథలు చెప్తూ ఉండేవాళ్ళు. విలువలతో కూడిన జీవితాన్ని అందించేవాళ్ళు, సక్రమమైన మార్గంలో ఎలా నడవాలి అనేది చెప్పేవాళ్ళు.
పెద్దలు ఎలా ఉండేవారు, చిన్నలు ఎలా ఉండాలి, జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి అని చెప్పేవాళ్ళు. అవునా కదా వెంకటేష్ గారు?
అవును సార్.
ఆ విధంగా చెప్పేటి ఈనాడేమైనాయి? బ్రతుకు తెరువు కోసం విభజించబడినాయి. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అన్నారు.
హ్మ్.
అన్ని సమస్యలతో కూడిన కుటుంబాలుగా అదైనాయి. మొగుడు ఒక తీరుగా, పెళ్ళం ఒక తీరుగా విడిపోవడానికి కారణాలైనాయి. పిల్లల్ని విడిచిపెట్టి మళ్ళీ విడాకులు తీసుకొని, పిల్లలు ఉన్నా కూడా, పెద్ద పిల్లలు ఉన్నా కూడా విడాకులు తీసుకుంటూ ఉన్నారు. చిన్న గదుల్లోనే పిల్లలకి పెద్ద ఏదో సహ రహస్యంగా చేసుకునే కార్యక్రమాలు కూడా ఒకటే గది తీసుకోవడం వల్ల, అక్కడే చేయడం వల్ల పిల్లల దృష్టి కూడా దాని మీద పడి లేనిపోని కోరికలు పుడుతూ ఉన్నాయండి.
హ్మ్.
మెయిన్ రీజన్ ఏంటంటే ఈనాడు సమాజంలో పిల్లలు చెడిపోవడానికి కారణం మీడియా ఒకటి. ఈ సినిమా సెన్సార్ బోర్డు ఉన్నా లేనట్టుగానే మనకు అప్పుడప్పుడు అగుపిస్తుంది. కొన్ని సినిమాలు చూస్తే వెంకటేష్ గారు, ఈ మధ్య వచ్చిన కొన్ని సినిమాలు, కొన్ని పోస్టర్స్ చూస్తే ఎంత జుగుత్సాకరంగా ఉన్నాయో తెలుసు మనకు.
అవును. అవును.
పిల్లల్ని ప్రేరేపితం చేస్తున్నాయి. మంచి మార్గంలో ఒక పిల్లగాడు నడవాలంటే అది నడవడానికి టైం పడుతుంది. ఇలాంటి అలవాటు చేసుకొని పోవడానికి వాడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకంటే మనసు ఆధీనంలో లేకపోవడం వల్ల. అదొకటి. ప్లస్ సెల్ ఫోన్ అనేది నట్టింట్లోకి వచ్చింది. డెబ్బై ఐదు ఇంచుల టీవీ వచ్చింది. అందులో ఎన్నో వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ లేనిపోని అవన్నీ సెన్సార్ లేని సీరియల్స్ అవన్నీ వస్తూ ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఉన్నారు. పిల్లలు పండుకుంటప్పుడు ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ అనేది ఉంది. పిల్లల చిన్నప్పటి సెల్ ఫోన్ అలవాటు చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఒకటి చూస్తూ ఉన్నాం, మన సెల్ ఫోను ఏదే కానీ కాన్సన్ట్రేషన్ తోటి ఒకటి చూస్తూ ఉంటే ఏ లింక్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ఆ లింక్స్ వల్ల వాడే అది చదివేది ఇడిచిపెట్టి ఆ లింక్స్ ఒత్తుతూ ఉంటాడు. లాస్ట్కి ఎక్కడికి వెళ్తుంది అది? ఫోర్న్ అనే దానికి వెళ్తూ ఉంటుంది. ఫోర్న్ అనేది అరచేతిలో ఉందండి. ఆనాడు కాలంలో, ఒక వెనకటి కాలంలో ఫోర్న్ వీడియో చూడాలంటే చాలా భయపడేవాళ్ళండి. అరుద కొన్ని సంవత్సరాల చిన్న చూసేవాళ్ళు కాదు, అది చాలా చెడుగా దాన్ని భావించేవాళ్ళు. ఈనాడు ఐదు సంవత్సరాల పిల్లవాడి నుంచి కాటికెళ్ళేవాడి వరకు చూస్తూ ఉన్నారు,
సినిమాల్లో కూడా వాటిని పెద్ద ఇదిలా చూపించేస్తున్నారు.
చూస్తున్నారండి.
చూపించేస్తున్నారు.
సినిమాలలో ఇప్పుడు సినిమాలలో కూడా లాంగ్వేజ్ కూడా ఎట్లొచ్చింది? ఫక్ అనేది ఒకటి, ప్రతిదానికి ఫక్ అనే వర్డ్ యూజ్ చేస్తుంది.
హ్మ్. అవును.
ఏంటంటే what is the meaning of fuck? ఇంతకుముందు ఇలాంటి బూతు పదాలు అనేవి సినిమాలు ఉండేవాళ్ళు కాదు.
అవును.
ఒక చిన్న బూతు ఏం రా ఒరేయ్ అనే పదాన్ని కూడా వాళ్ళు కట్ చేసేవాళ్ళు. ఈనాడు అది లేదు. ఈనాడు ఏం చేసి బాస్టెడ్ లాంటి పదాలను కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. మహిళను కించపరిచే పదాలను కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. అది వినడానికి జుగుత్సాకరంగా ఉందండి. ఫ్యామిలీ మొత్తం చూడాలంటే కూడా ఈనాడు చూడలేకపోతున్నారు. సినిమా ప్రభావం, సినిమాలు తగ్గడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ఈనాడు సొసైటీలో పెద్దవాళ్ళు చూడకపోవడానికి కారణం ఇలాంటి ప్రోత్సహించడం వల్లనే. యూత్కు దీనికి అలవాటు పడ్డారు. మన ఇండియన్ కల్చరు ఒకప్పుడు ఏ విధంగా ఉండేది? సాంప్రదాయబద్ధంగా ఉండేది, అందరికి ఆదర్శంగా ఉండేది, అందరు ప్రేమించే విధంగా ఉండేది, అందరి భక్తిపూర్వకంగా నమస్కరించే విధంగా ఉండేది. ప్రే ప్రతి మనిషిని చూస్తే ప్రేమ అనేది పొంగి పొర్లేది, ఎప్పుడొచ్చావు ఏమొచ్చావు అని. ఇప్పుడు పాశ్చాత్య దేశాలని మనం కల్ ఆ కల్చర్ని మనం తీసుకున్నాం, మన కల్చర్ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు నమస్తే అని పెడుతున్నారు.
అవును.
ఈ నమస్తేలోనే సమస్తం ఉంది సార్, సమస్తం ఉంది ఈ నమస్తేలో. మన భారతీయ సాంప్రదాయ ప్రకారం ఈ నమస్తే ఎంతోమంది హృదయాలను కదిలించి మెదిలించి అందరినీ ఆకర్షించే అద్భుతమైన ప్రక్రియ ఇది. అందుకే వేదాలలో శాస్త్రాలలో దీని గురించి ఎన్నో వివరాలు చెప్పారు. అలాంటి కల్చర్ మనం మర్చిపోయాం. హాయ్ బాయ్ అన్నాం. వాళ్ళు నమస్తే పెట్టి వాళ్ళు మన కల్చర్ని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు, అవునా కదా?
అవును. అవును.
మరి అలాంటప్పుడు ఆ కల్చర్ని మనం తీసుకున్నాం. వాళ్ళు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకునే కల్చర్ మనం తీసుకున్నాము. శారీస్ చీరలలో అద్భుతంగా కనిపించి లంగా ఓణీలు అద్భుతంగా కలిసే కల్చర్ వాళ్ళు తీసు వాళ్ళు తీసుకొని ఈనాడు వాళ్ళు ప్రపంచంలో నెంబర్ వన్గా ఎదుగుతున్నారు, అభివృద్ధి చెందుతూ ఉన్నారు.
అవును. ఎదుగుతున్నారు.
మనం ఏం చేస్తున్నాం? అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం అది చేస్తున్నాం. కానీ అభివృద్ధి వెనుక ఇంత ప్రచా అసత్య ప్రచారం ఉంది అనేది మనం గుర్తుపట్టాలి సార్. ప్రతి ఒక్కరు ఎరగాలి దీన్ని. ప్రతి ఒక్కరు దీన్ని ప్రోత్సహించుకోకుండా ప్రోత్సహించకుండా మన సాంప్రదాయాన్ని కులంకషంగా ఇంప్లిమెంట్ చేయాలి.
హ్మ్.
అప్పుడే మన భారతీయ సాంప్రదాయం కానీ ఇలాంటి మహిళల పట్ల అత్యాచారాలు కానీ అవి దూరం అవుతాయి అనడానికి ఇది ఒక మార్గం. ఇంకోటి ఏంటంటే